ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో 1970లో జలగం వెంగళరావు స్థాపించిన ప్రభుత్వ జూనియర్ కళాశాల శిథిలావస్థకు చేరింది. ఈ కళాశాల విషయమై అనేక మార్లు 2002 నుండి ఇప్పటి వరకు కళాశాల మరమ్మతుల విషయమై, అభివృద్ధి విషయమై, సమస్యల విషయమై అర్జీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారుల నుండి ఎలాంటి స్పందన, సహాయ సహకారాలు అందలేదని, కళాశాలను మరమ్మతులు చేసి సరైన వస్తువులు కల్పిస్తే ఎంతోమంది విద్యార్థులకు మంచి భవిష్యత్తునివ్వడం జరుగుతుంది. ఈ కళాశాలలో ఎంతోమంది విద్యను అభ్యసించి ఉన్నత స్థానంలో పదవులతో స్థిరపడిన వారు ఎందరో ఉన్నారు. ఈ కళాశాలలో చదివిన వారందరూ గొప్ప గొప్ప ప్రయోజకులయ్యారు. అలాంటి కళాశాలను శిథిలావస్థలో చూడడం బాధాకరం. సరైన వస్తువులు లేవు, సౌకర్యాలు లేవు, మరుగున పడి నిరుపయోగంగా మారింది. దానిని మరలా అభివృద్ధి పరిస్తే ప్రైవేట్ కాలేజీలకు వెళ్లే వారందరూ తిరిగి ఇలాంటి గవర్నమెంట్ కాలేజీలకు వెళ్లేందుకు విద్యార్థులు ఉత్సాహాన్ని చూపించేందుకే ముందుకు రాగలరని ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు అన్నారు.
ఎవరు ప్రిన్సిపాల్ సార్ పంపన్నాడట బిల్డింగ్ పర్పస్.
లోపల కూడా తీయలేదు.
దారుణంగా ఉంటుంది లోపల.
Venkateswararao, principal, government junior college, Sathupalli. మా కళాశాల 1970లో జలగం వెంగళరావు గారు సమయంలో స్థాపించబడింది. అప్పటి నుంచి ఎంతోమంది మేధావులు, గొప్పవాళ్ళు ఈ పరిసరాల్లో ఉన్నటువంటి గొప్ప వాళ్ళంతా చదువుకున్నారు. ఇక్కడ ఎంతోమంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వారంతా కూడా ప్రస్తుతం ఎక్కువ మంది మరి చదువుకున్న ఈ కళాశాలలో ఇప్పుడు ప్రస్తుతము భవనాలు శిథిలావస్థలో ఉన్నాయి. అదేవిధంగా బాత్రూమ్లు కూడా అందుబాటులో లేవు. ఈ భవనాలు, కొత్త భవనాలు నిర్మించినట్టయితే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ మంది చదువుకున్నటువంటి ఈ కళాశాలలో మరి చదువుకున్నారు. వారందరికీ మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఇంక ఎక్కువ మంది ఈ కళాశాలలో చేరాలంటే ఈ కళాశాలకి మంచి నూతన భవనాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న భవనాలన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ అధికారులను కానీ మరి మా ఎమ్మెల్యే గారిని కానీ అందరినీ కోరుకునేది ఏంటంటే, దయచేసి మా కళాశాలకి నూతన భవనాలు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం. ఒక సందర్భంలో ఒకే క్లాసులో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ క్లాసులో బోధిస్తున్నాం. అప్పుడు బోధించే సందర్భంలో కూడా వర్షం వస్తే మొత్తం ఆ గదులన్నీ తడిచిపోయే పరిస్థితిలో ఉంది. ఈ బాత్రూములు సౌకర్యాలు లేవు. విద్యార్థులందరూ బయట మలమూత్ర విసర్జన చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ ఛానల్ పరంగా, ఛానల్ సహాయంతో, ఛానల్ పరంగా నేను కోరుకునేది ఏంటంటే, తప్పనిసరిగా మా కళాశాలకి నూతన భవనాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇతరత్ర సౌకర్యాలు, ముఖ్యంగా బాత్రూమ్ లాంటి సౌకర్యాలు, మంచినీటి సౌకర్యాలు.